హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు మా ఫ్రెండ్స్తో కలిసి fishing అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఒక కొత్త లొకేషన్కి అయితే వెళ్తున్నాను. చక్కగా మబ్బు పట్టేసి వాతావరణం చాలా అందంగా ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే మేము అందరం కలిపి ఒకటే ఫిష్ బైట్ అయితే తయారు చేస్తున్నాం. విపరీతమైన తవుడైతే పోసుకున్నాం. అందులో కోడిగుడ్లు, అరటిపండ్లు, బ్రెడ్ నానా తతంగం వేసి మొత్తం మెత్తగా కలిపేసుకున్నాం. చూస్తున్నారు కదా, చక్కగా సరిపడ్డట్టు మెత్తగా దూదిలాగైతే పిండిని కలుపుకున్నాం. కలుపుకున్నాక ఫీడర్కి ఆ విధంగా అయితే మేత అయితే పెట్టేసుకున్నాం. ఆ విధంగా పెట్టుకొని చక్క ఫీడర్ని అయితే గిరగిర తిప్పి లోతులకైతే వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకున్న కొద్దిసేపటికైతే నా యొక్క డబ్బా అయితే మెల్లగా తిరిగిందనమాట. ఇక్కడ మొత్తం ఇసుక ఏరియా అవడంతో కొంచెం డబ్బా సౌండ్ అనేది రాలేదు. తిరిగినప్పుడు కూడా కొంచెం ఐడెంటిఫై చేయలేకపోయాం. ఓకే, చూస్తున్నారు కదా, ఇక ఎక్కువగా తిప్పితే చేప ఎక్కడ పోతుందని చెప్పేసి నేనైతే డబ్బా నుంచి అయితే ఆ చేపను తీయడానికి నేనైతే చేపనైతే లాగేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వాటర్ అయితే చాలా అందంగా ఉంది, ఫ్రెష్ వాటర్ లాగా ఉంది.
కిలో కిలో ఉంటుంది, కిలో పైన
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎంత అందమైన చేప అయితే పడిందో నాకు.
కిలో పైన, కిలో పైన ఉంటుంది.
ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.